నమస్తే, welcome to Prime9 desk analysis. నేను మీ బ్రహ్మనాయుడు. మొత్తానికి ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ఆయన సోదరి ys sharmila మధ్య ఉన్నటువంటి విభేదాలు అయితే మరొకసారి బయటపడిన పరిస్థితి కనపడతా ఉంది. నిన్నటికి నిన్న ys sharmila కుమారుడైనటువంటి raja reddy వివాహ నిశ్చితార్థం హైదరాబాద్లోని గండిపేటలో ఉన్నటువంటి గోల్కొండ రిసార్ట్లో జరిగింది. అయితే ఆ రిసార్ట్లో జరిగినటువంటి ఆ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా హాజరైన పరిస్థితి ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి, షర్మిల ఇద్దరు కూడా పలకరింపులు కూడా వారి అభిమానులకైతే పెద్దగా సాటిస్ఫాక్షన్ ఉన్నటువంటి పరిస్థితి లేదు. ఎడమొఖం పెడమొఖంగా ఉన్నట్లయితే చాలా స్పష్టంగా కనపడింది. అదేవిధంగా చూస్తే ఇటు జనసేన అధినేత pawan kalyan ఎప్పుడైతే సభా వేదిక దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో, ఆ కార్యక్రమం దగ్గరికి ఎప్పుడైతే వచ్చారో షర్మిల నవ్వుతూ జనసేన అధినేతకి నమస్కారం చేసింది. అదేవిధంగా జనసేన అధినేత pawan kalyan సైతం కూడా షర్మిలకి నవ్వుతూ ప్రతి నమస్కారం చేసిన పరిస్థితి ఉంది. అయితే వారిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ మైత్రి ఏదైతే ఉందో కనీసం అందులో సగం కూడా తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి మీద ప్రదర్శించలేదంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో షర్మిల మీద అయితే పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వినపడతా ఉన్నాయి. మొత్తానికి అన్నా చెల్లెల మధ్య ఉన్నటువంటి విభేదాలు అనేవి మరొకసారి తేట తెల్లమైనట్టు తెలుస్తూ ఉంది. అయితే తొలుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి షర్మిల కుమారుడు వివాహానికి హాజరయ్యేటువంటి పరిస్థితి కూడా లేదనుకున్నటువంటి పరిస్థితుల్లో ఒకవేళ వివాహానికి కనుక వెళ్ళకపోతే తాను తప్పు చేసినట్లు వైఎస్ రాజశేఖర రెడ్డి అభిమానులు భావిస్తారనేటువంటి ముందస్తు భయంతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే హైదరాబాదు చేరుకున్నట్లే తెలుస్తుంది. దానికి సంబంధించి ఆయన సోదరి షర్మిల కుమారుడు వివాహానికి అయితే వచ్చినట్టు తెలుస్తూ ఉంది. అయితే అసలు వివాహానికి రావటానికి కూడా జగన్మోహన్ రెడ్డికి నిజంగా ఇష్టం లేదనేటువంటి ఒక అభిప్రాయం కూడా ఇటు షర్మిల వర్గీల్లో అయితే వినపడతా ఉంది. కానీ షర్మిల మిగతా నాయకులతోటి మాట్లాడినటువంటి మాట తీరు కానీ ఆవిడ పలకరించినటువంటి విధానం ఏదైతే ఉందో దాంట్లో కనీసం సగం కూడా ఆ జగన్మోహన్ రెడ్డి మీద ప్రదర్శించకపోవడం మీద అన్నా చెల్లెళ్ళ మధ్య ఉన్నటువంటి ఒక దూరం ఏదైతే ఉందో, అంటే ఏ స్థాయిలో వారిద్దరి మధ్య విభేదాలు, ఏ స్థాయిలో వారిద్దరి మధ్య ఒకరి మీద ఒకరికి విద్వేషాలు ఉన్నాయనే దానికైతే షర్మిల కుమారుడు raja reddy వివాహం నిశ్చితార్థం ఏదైతే ఉందో ఆ నిశ్చితార్థంలో జరిగినటువంటి సంఘటనలన్నీ కనుక చూస్తే ఖచ్చితంగా వారిద్దరి మధ్య కుటుంబ తగాదాలతో పాటు ఆస్తి తగాదాలు కూడా పెద్ద ఎత్తున ఉన్నాయనేటువంటి ఆ చర్చకైతే తావిచ్చేటువంటి పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా అటు జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా షర్మిల రానున్న రోజుల్లో రాజకీయ ప్రత్యర్థులుగా ఒకరికొకరు తలపడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే షర్మిల ఇటీవల కాలంలోనే పీసీసీ పగ్గాలు చేపట్టడానికి అటు ఢిల్లీ నుంచి పూర్తిస్థాయి పర్మిషన్స్ కూడా షర్మిలకైతే వచ్చినట్టు తెలుస్తూ ఉంది. త్వరలోనే ఆవిడ పీసీసీ అధ్యక్షురాలుగా అధికారికంగా నియామకం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఒకవేళ ఆవిడ పీసీసీ అధ్యక్షురాలుగా నియామకం జరిగితే తన సోదరుడు జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేయడానికి ఏమాత్రం కూడా వెనకాడరని చెప్పొచ్చు. అదేవిధంగా తన మరొక సోదరు అయినటువంటి సునీతారెడ్డి, వివేకానంద రెడ్డి కుమార్తె అయిన సునీతారెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో షర్మిల నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. షర్మిల పులివెందుల అసెంబ్లీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి, అదేవిధంగా సునీతారెడ్డి వివేకానంద రెడ్డి కుమార్తె ఎవరైతే ఉన్నారో సునీతారెడ్డి కడప పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కనుక బరిలోకి దిగితే ఖచ్చితంగా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి తన కంచుకోట లాంటి కడప జిల్లాలోనే ఖచ్చితంగా రాజకీయంగా అనేక సమస్యలు అయితే ఎదురయ్యేటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి.